ఓం నమో వెంకటేశాయ. గేయ రామాయణం కిష్కింధ కాండ. శ్రీరామ్ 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 శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ. నీ పేరు వేయి నామాల సాటి, వరనామ మమ్మేలు కరుణతోటి. రక్తసిక్తమైనట్టి దేహముతో గళమందు ఇంద్రుడొసగిన మాలతో అరుణ కాంతులతో నొప్పు మేఘమల్లే అలరిన వాలి అడిగెనిటులా, నీ వంటి వానికిది న్యాయమేనా? శ్రీరామనే నీకు అపకారినా? అధర్మ పరుడవైనావు నేడు నీవు, ఇటుపైన అపఖ్యాతి పాలగుదువు అని పలికి ప్రశ్నించు వాలికపుడు నిలువెత్తు ధర్మమౌ శ్రీరాముడు. ధర్మ సూక్ష్మము తెలియమని వివరించుతూ నయముగా బదులిట్లు పలికినాడు. వినుము ఈ నీలంత కపినాయక, ఇక్ష్వాకు రాజులది ఇది తెలియుమా? ఆ పైన దుష్ట శిక్షణ కార్యమునకే నేనిటుల చేస్తుంటి వనవాసము. అధర్మవర్తనుల నడ్డగించి శిక్షించు అధికారముంది మాకు. ఆ మీద రాజులకు వేటాడుట విహితమను సత్యము మరవబోకు. శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ, నీ పేరు వేయి నామాల సాటి, వరనామ మమ్మేలు కరుణతోటి. పుత్ర సముడైనట్టి నీ తమ్ముని భార్యనే చెరబట్టినావు నీవు. ఇలలోన కామాత్ములకు సర్వదా ఇటు మరణ దండనే తగిన శిక్ష. అనుచు రామయ్య ధర్మము చెప్పినంత వాలి తన తప్పునే తాను తెలిసి ధర్మాత్ముడా నన్ను మన్నించుమా అని వేడి తుది శ్వాస విడిచినాడు. ఆ పిదప శ్రీరామచంద్రమూర్తి అందరిని ఓదార్చి అనునయించి మరణించినట్టి ఆ కపిరాజుకి అంత్యక్రియలు జరుపానతిచ్చే కిష్కింధపురముకిక నేటి నుండి సుగ్రీవరాజువై పాలింపుమా. నీ అన్న తనయుడౌ అంగదుణ్ణి యువరాజుగా చేసి మన్నింపుమా. ఈ ఆషాఢమాసము శ్రావణము మరి భాద్రపదమును ఆశ్వయుజము మిత్రమా వార్షికములైనందున సీతకై అన్వేషణము కుదరదు. కనుకనే ఈ నాలుగు నెలలు నీవు రాజరమ సౌఖ్యాలననుభవించు. ఆ పిదప నా కార్యమును మిత్రమా దీక్షతో స్వీకరింతువుగానిలే అని అతని వీడ్కొని రఘురాముడు తమ్మునితో ప్రస్రవణగిరికి చేరి అచట తమ కావాసయోగ్యమైన గుహనొకటి ఎంచుకొని వసించెను.
శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ, నీ పేరు వేయి నామాల సాటి, వరనామ మమ్మేలు కరుణతోటి. ఓం నమో వెంకటేశాయ.